నువ్వు తప్పు చేసినా కూడా నిన్ను గౌరవంగా ఈ ఇంటి నుంచి సాగనంపుతాను పద అని చెప్పేసి పావని హారిక చెయ్యి పట్టుకొని బయటకు లాక్కెళ్ళి బయటకు నెట్టేస్తుంది. నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పుడు హారతిచ్చి లోపలికి పిలిచింది నేనే. నువ్వు ఇప్పుడు తప్పు చేశావని తెలిసి నిన్ను మెడపట్టి బయటకి గెంటుతుంది కూడా నేనే. ఈ ఇంటి పెద్ద కోడలిగా నిన్ను సాగనంపుతున్నాను, వెళ్ళిపో అని చెప్పేసి పావని హారికకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్లీజ్ అక్క, నేను చెప్పేది విను అని చెప్పేసి హారిక బ్రతిమలాడుతుంది. ఇంకా పావని లోపలికి వచ్చేసరికి అఖిల్ ఏడుస్తూ ఉంటాడు. తన చేతులను వీల్ చైర్ కేసి గుద్దుకుంటూ బాగా బాధపడుతూ ఉంటే ఇక అందరూ కూడా అఖిల్ దగ్గరకు వెళ్ళి అఖిల్ని ఓదారుస్తూ ఉంటారు. ఏడవకురా నాన్న అఖిల్, ఈ రోజుతో మనకి దరిద్రం వదిలింది అనుకుందాం, పీడ పోయింది అనుకుందాం అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. I'm sorry అమ్మా, అన్నయ్య, I'm very very sorry. అర్హత లేని దాన్ని ప్రేమించి ఈ ఇంటికి తీసుకొచ్చాను. నేను నిజంగానే పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అఖిల్ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా హారిక అభిరామ్ వాళ్ళ ఇంట్లోనే మెట్ల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సుమంగలి, దమయంతి ఇద్దరు కూడా బయటకు వస్తారు. హారికను చూసి హారిక దగ్గరకు వచ్చి, ఏంటే హారిక, నువ్వు చేసింది కరెక్టేనా? వసు చెప్పింది నిజమేనా అని చెప్పేసి సుమంగలి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మే హారిక, నిజంగా ఆడది ఏ తప్పు చేసినా కూడా ఊరుకుంటారు కానీ ఇలాంటి తప్పు చేస్తారా అని చెప్పేసి దమయంతి నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పవే, ఇన్ని రోజులు మాకు తెలియకుండా సీక్రెట్గా ఫోన్లు మాట్లాడింది, పక్కకు వెళ్ళి వాళ్ళను వీళ్ళను కలుస్తుంది, అదంతా కూడా వాడితోనేనా అని చెప్పేసి సుమంగలి అడుగుతూ ఉంటుంది. ఇంకా దాంతో హారిక ఒక్కసారి లేచి నుంచొని నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోవచ్చు కదవే అని సుమంగలి అనటంతో, ఒకరోజు తాగిన మత్తులో ఆదిత్యతో కొంచెం క్లోజ్గా ఉన్నాను, ఇంకా ఆ తరువాత ఏం జరిగిందో నాకు తెలీదు అని చెప్పేసి హారిక చెప్తుంది. బిందెడు పాలు పాడవటానికి ఒక విషపు చుక్క చాలమ్మే అని చెప్పేసి దమయంతి అంటుంది. ఆ తరువాత కొన్ని రోజులకి నేను కన్సీవ్ అయ్యాను అని హారిక చెప్తుంది. సీతమ్మ తల్లి ఏడాది పాటు లంకలో ఉందన్న కారణంతో నింద వేసిన లోకమే ఇది అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. మీరెవరు కూడా నన్ను రమ్మరని చెప్పేసే నేను మీకు ఈ విషయం చెప్పలేదు అని హారిక చెప్తుంది. ఇంత చేసిన దానివి ఆ నందినిని ఎందుకు కిడ్నాప్ చేపించావే, అసలు ఆ నందిని వల్లే ఈ విషయం అంతా బయటకు వచ్చింది అని సుమంగల్ అంటుంది. నేను వాడు రెస్టారెంట్లో మాట్లాడుకుంటుంటే కరెక్ట్గా ఆ టైంకే నందిని వచ్చింది, వాడే నందినిని కిడ్నాప్ చేయాలని ప్లాన్ ఇచ్చాడు అని చెప్పేసి హారిక చెప్తుంది. నిన్ను ప్రెగ్నెంట్ చేసిన వాడు కిడ్నాప్ చేయటం ఏంటే, ఇంకేదైనా చేస్తాడు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ప్లీజ్ ఆంటీ, అలా మాట్లాడకండి, అసలే నాకు కంపరంగా ఉంది అని హారిక అంటుంది. సరే అమ్మాయి, మరి ఇప్పుడేం చేస్తావు, మీ అమ్మ దగ్గరకు పోతావా అని దమయంతి అడగగానే, లేదు మా అమ్మకి విషయం తెలిసి నన్ను ఇంట్లో కూడా రానివ్వట్లేదు అని చెప్పేసి హారిక చెప్పడంతో ఇక సుమంగలి ఒక్కసారి షాక్ అవుతుంది. మరేం చేస్తావే, ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్తావా ఏంటి అని చెప్పేసి సుమంగలి అడుగుతుంది. ఛీ, వాడి దగ్గరకు చచ్చినా వెళ్ళను అని చెప్పేసి హారిక అంటుంది.
ఇంతలా మాట్లాడుతున్నావు, అలాంటి తప్పు ఎలా చేశావమ్మాయి అని దమయంతి అడగగానే, చెప్పాను కదా తాగిన మైకంలో ఏం చేస్తున్నానో తెలీదు, నాకు తెలియకుండానే జరిగిపోయింది అని హారిక అంటుంది. మరి ఇప్పుడు ఏం చేస్తావే అని చెప్పేసి సుమంగళ అనగానే, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆంటీ అని చెప్పేసి హారిక అంటుంది. పుట్టింటోడు తరిమేశారు, అత్తింటోడు నెట్టేశాడు అన్నట్టుంది నీ పని అని చెప్పేసి సుమంగళ చెప్తుంది. అటు పుట్టింటికి వెళ్ళలేవు, ఇటు అత్తింటికి చేరలేవు, నీ పని రోడ్డు మీద పడ్డట్టుందే అని చెప్పేసి సుమంగళి అంటుంది. నన్ను తిట్టకుండా ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పండి ఆంటీ అని చెప్పేసి హారిక అంటుంది. అమ్మాయి హారిక, నువ్వు ఇంట్లోకి రావాలంటే ఒకటే ఒక దారి ఉంది అని చెప్పేసి దమయంతి చెప్తుంది. ఏంటది అని హారిక అడగగానే ఇంకా దమయంతి, సుమంగళి, హారిక ముగ్గురు కూడా మనందరికీ వినిపించకుండా ఏదో సీక్రెట్గా చెప్పుకుంటూ ఉంటారు. ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా అని చెప్పేసి హారిక దమయంతిని అవుతుంది. 100కు 100% ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది, నేను చెప్పినట్టు చెయ్యి అమ్మాయి అని చెప్పేసి దమయంతి చెప్పగానే సరే అని చెప్పేసి హారిక అంటుంది. జరిగిందంతా ఒక పీడకల అనుకొని మర్చిపో అఖిల్ అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఒక వ్యక్తిత్వం లేని ఆడపిల్ల నా ఇంటి కోడలంటే నేను నమ్మలేకపోతున్నాను, నాకే సిగ్గుగా ఉంది అని జయంతి చెప్తుంది. హారికతో ఆ రోజే తెగదెంపులు చేసుకోవాల్సింది, అనవసరంగా ఇక్కడ వరకు తీసుకొచ్చుకొని ఈ పరిస్థితి తీసుకొచ్చుకున్నాం అని చెప్పేసి భాస్కర్ అంటాడు. హారిక ఇలా చేస్తుందని వసు ఏమైనా కలగన్నదా ఏంటండి, అందుకనే కదా జడ్జి గారి దగ్గర రిక్వెస్ట్ చేసి మరీ నెల రోజులు గడువు అడిగింది అని చెప్పేసి పావని చెప్తుంది. హారిక ఇంతలా మారిపోతుందని కల్లో కూడా అనుకోలేదు, వసు గారు కూడా అనుకుని ఉండరు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అవునండి, హారిక ఇంతలా మారిపోతుందని నేను కూడా అనుకోలేదు. హారికకు డబ్బు పిచ్చే కాదు, ఇంత దారుణంగా మనల్ని మోసం చేస్తుందని అనుకోలేదు అని వసు అంటుంది. బావా, ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు ఏమాత్రం డిప్రెస్ అయినా కూడా నువ్వు వాడుతున్న మెడిసిన్ మీద ప్రభావం పడి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు అని చెప్పేసి నందిని అఖిల్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సుమంగళి, దమయంతి ఇద్దరూ కూడా వసు వాళ్ళ దగ్గరకు వస్తారు. రండి పిన్ని, ఇన్ని రోజులు హారికని వెనకేసుకుంటూ వచ్చారు కదా, ఇప్పుడే సమాధానం చెప్తారో చెప్పండి అని వసు అంటుంది. ఇక దాంతో బాగుందమ్మా, నాకంటే ఎక్కువగా నువ్వే హారికకు సపోర్ట్ చేశావు కదా అని సుమంగళి అంటుంది. వసు హారికకు సపోర్ట్ చేసింది అంటే కనుక హారిక మారాలనే సపోర్ట్ చేసింది, కానీ హారిక తప్పు చేసిన ప్రతిసారి మీరే సపోర్ట్ చేస్తూ వచ్చారు అత్తయ్య అని చెప్పేసి భాస్కర్ అంటాడు. అవును, ఆయన చెప్పింది కరెక్టే అని పావని అనగానే, మీకు హారిక గురించి ఎంత తెలుసో నాకు కూడా అంతే తెలుసే అని చెప్పేసి సుమంగళి అంటుంది. హారిక పక్కనే ఉంటారు, హారిక ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అన్నది కొంచెం కూడా గమనించరా అని చెప్పేసి పావని అడుగుతుంది. మీరందరూ ఏమనుకోనంటే నేను ఒక మాట చెప్తాను అని దమయంతి అంటుంది. హారిక తప్పు చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను, హారిక ఈ తప్పు చేసి ఉండదు అని దమయంతి అనగానే, హారిక తప్పు చేసింది అంటానికి నేనే సాక్ష్యం, హారిక అతనితో రెస్టారెంట్లో మాట్లాడటం నేను కల్లారా విన్నాను అని చెప్పేసి నందిని చెప్తుంది. ఒక్కొక్కసారి మన కళ్ళే మన చెవులే మనల్ని మోసం చేస్తాయి అని దమయంతి అంటుంది. మనం విన్నది మనం చూసింది ఒక్కొక్కసారి అబద్ధాలే అవుతాయి అమ్మాయి నందిని అని చెప్పేసి దమయంతి అంటుంది.
హారిక తప్పు చేయకపోతే నందినిని ఎందుకు కిడ్నాప్ చేపించింది అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. అంతేకాదు అత్తయ్య, ఆ ఆదిత్య నన్ను కూడా కిడ్నాప్ చేసి అభిరామ్ గారి దగ్గర గవర్నమెంట్ ఈవెంట్ కొట్టేయాలని బ్లాక్మెయిల్ చేద్దామని చూశాడు అని చెప్పేసి వసుంధర్ చెప్తుంది. ఆ ఆదిత్య గారిని ఇంకొకసారి మన జోలికి రాకుండా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలి, మన కుటుంబం జోలికి మన కంపెనీల జోలికి రాకుండా చేస్తాను అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. ఇంతకీ హారిక సంగతి ఏం చేద్దామనుకుంటున్నారు అని సుమంగల్ అడుగుతుంది. ఏం చేసేదేముంది, ఇంకా తనకి మన కుటుంబంలో స్థానం లేదు, ఈ గడప తొక్కనివ్వం అని చెప్పేసి పావని అంటుంది. ఇక ఇంతలో ఇద్దరు లేడీస్ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఎవరు మీరు అని చెప్పేసి వసుంధర అడగగానే, మేము అభ్యుదయ మహిళా మండలి నుంచి వస్తున్నాము, ఈ ఇంట్లో ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది అని వాళ్ళు చెప్తూ ఉంటే ఎవరు కంప్లైంట్ చేశారు అని జయంతి అడుగుతుంది. ఇక డోర్ దగ్గర ఉండి నేనే అని చెప్పేసి హారిక గట్టిగా చెప్తుంది. అఖిల్కి నువ్వు అన్యాయం చేసి నీకు అన్యాయం జరిగిందని కంప్లైంట్ ఇస్తావా అని పావని అడుగుతుంది. మేడం, నా కడుపులో బిడ్డకు తండ్రి అతనే, కానీ నాకు వేరే వాళ్ళతో రిలేషన్ అంటగట్టి నా కడుపులో బిడ్డకు అతను తండ్రి కాదని చెప్పేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, నాకు మీరే న్యాయం చేయాలి అని చెప్పేసి హారిక ఏడుస్తూ ఉంటుంది. స్టాపిడ్ హారిక, ఇంకా ఎన్ని తప్పులు చేయాలనుకుంటున్నావు, ఎన్ని అబద్ధాలు ఆడాలనుకుంటున్నావు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నేను ఏ తప్పు చేయలేదు, ఏ అబద్ధాలు ఆడట్లేదు, నా కడుపులో బిడ్డకు తండ్రి అఖిలే అని చెప్పేసి హారిక చెప్తుంది. నువ్వు ఆదిత్య మాట్లాడుకోవటం నందిని విన్నది, అందుకే కదా నందినిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి భాస్కర్ అంటాడు. నిన్న కాక మొన్న వచ్చిన నందిని మాట నమ్ముతారు కానీ నా మాట నమ్మరా అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఆదిత్యనే నీకు తనకి రిలేషన్ ఉందని చెప్పేసి నాతో చెప్పాడు అని వసుంధర్ చెప్తుంది. వాడు మన ఇంటికి శత్రువు, అలాంటి వాడు చెప్పిన మాటలు నమ్ముతారా, నన్ను బయటికి గెంటేస్తారా అని హారిక అంటుంది. ఆ ఆదిత్యతో కలిసి కంపెనీ డిజైన్స్ కొట్టేద్దాం అనుకోలేదా, టెండర్ కోడ్ కొట్టేయాలనుకోలేదా, ఇవన్నీ చేసి ఇప్పుడు నాకు వాడికి సంబంధం లేదంటావా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. అప్పుడు నేను వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నాను, అందుకే అలా చేశాను, ఇప్పుడు నాకు వాడికి పూర్తిగా ఎటువంటి సంబంధం లేదు అని హారిక చెప్పడంతో వాడికి నీకు సంబంధం ఉంది అని చెప్పేసి వసు చెప్తుంది. ఆడదాని వయుండి సాటి ఆడదాని మీద అలాంటి నింద వేయటానికి నీకు మనసెలా ఒప్పుతుందక్క అని చెప్పేసి హారిక అంటుంది. నేను బిడ్డను మోస్తున్నాను, నా కడుపులో బిడ్డకు తండ్రి నా భర్త, అలా అని నేను ప్రూవ్ చేయగలను అని చెప్పేసి హారిక చెప్తుంది. నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నువ్వు నా కోడలివే కాదు, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. మేడం, నేను నా భర్తని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, సంవత్సరం కాపురం చేశాను, కాళ్ళు లేకపోయినా కూడా అతనికి సేవలు చేశాను. ఈరోజు నా మీద ఇలాంటి నింద వేసి నన్ను ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోమంటున్నారు, నేను ఎక్కడికి వెళ్ళాలి మేడం అని చెప్పేసి హారిక అడుగుతుంది. నువ్వు ఎన్ని చెప్పినా నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు అని చెప్పేసి జయంతి చెప్తుంది. అలా చెప్పే అర్హత మీకు లేదండి, తను మీ కోడలు, మీ మనవణ్ణో మనవరాలను మీకు ఇవ్వబోతుంది, అలాంటి అమ్మాయిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనటం కరెక్ట్ కాదు అని చెప్పేసి అభ్యుదయ మహిళా మండలి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది మా ఇంటి విషయం, మీరు చెప్పడానికి ఎవరు అని చెప్పేసి పావని అడుగుతుంది. మీ ఇంట్లో ఉన్నంత వరకే ఇది మీ సమస్య, రోడ్డు మీద పడ్డ తర్వాత ఇది ఆ అమ్మాయి సమస్య అవుతుంది. మీరు ఇలా చేస్తే కనుక మీ మీద కంప్లైంట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి మహిళా మండలి వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఏంటి, మా మీద కేసు పెడతారా, పెట్టుకోండి అని భాస్కర్ అనగానే, పెట్టుకుంటే కనుక మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి మహిళా మండలి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఏంటి మీరు మమ్మల్ని బలవంతం చేసి ఆ అమ్మాయిని మా ఫ్యామిలీలో కలపాలనుకుంటున్నారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. అభిరామ్ గారు, మీరు సమాజంలో మంచి పేరున్న వ్యక్తి, మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి మహిళా మండలి వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటి మనిషికే కోపం వచ్చిందంటే హారిక ఎంత పెద్ద తప్పు చేసిందో మీరే చెప్పండి అని చెప్పేసి వసు అడుగుతుంది. హారిక తప్పు చేయలేదు అంటుంది, మీరేమో హారిక తప్పు చేసింది అంటున్నారు. తనని ప్రూవ్ చేసుకోవడానికి కొంత టైం ఇవ్వండి, అప్పటి వరకు హారిక మీ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి మహిళా మండలి వాళ్ళు అనగానే ఎలా ఉంటుంది, నేను ఉండనివ్వను అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఆగమ్మా అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. హారికను ఈ ఇంట్లో ఉండనివ్వండి అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. అఖిల్ వద్దు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. తప్పు హారిక వైపు ఉంది, తనేదో చేస్తుందని భయపడుతున్నావా అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. భయపడి కాదన్నయ్య, హారికను ఇంట్లో ఉండనివ్వండి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి ప్లీజ్ అని చెప్పేసి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హారిక, నీ భర్తే నిన్ను ఇంట్లో ఉండమంటున్నాడు, ఇంకా నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు కాల్ చేయి, మేము వస్తాం అని చెప్పేసి మహిళా మండలి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హారిక, అఖిల్ని ఎన్నిసార్లు బాధ పెడతావు? అఖిల్కి కాళ్ళు కూడా నీ వల్లే పోయాయి, వాణ్ణి బాధ పెడుతూనే ఉంటావా? ఇంకా ఇన్ని రోజులు నిన్ను చిన్నపిల్లవని చూశాము, ఇక నుంచి నిన్ను ఎవరు కూడా క్షమించరు అని చెప్పేసి కుటుంబం అంతా కలిసి హారికను అంటూ ఉంటుంటే హారిక మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అభిరామ్ కోపంగా తన రూమ్లోకి వస్తాడు. అభిరామ్ వెనకే వసు కూడా వస్తుంది. ఏంటండి అంత కోపం అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. ఏం చేయనండి, హారిక ఇంత పెద్ద తప్పు చేసి మళ్ళీ మన ముందే ఉండాలనుకుంటుంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఏంటండి ఒక ఆడపిల్ల మీద మీకు ఇంత కోపమా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. ఏం చేయను, అఖిల్ పడుతున్న బాధను చూడలేకపోతున్నాను, పాపం వాడు మానసిక క్షోభ అనుభవిస్తున్నాడు అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. నాకు కష్టం వచ్చినా ఓర్చుకుంటానేమో కానీ అఖిల్కి కష్టం వస్తే అసలు ఓర్చుకోలేను, హారికను ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను అని అభిరామ్ అనగానే, లేదండి నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి, అటు అఖిల్ని ఇటు అత్తయ్యను అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఫస్ట్ నుంచి కూడా అఖిల్ హారిక కలిసి ఉండాలని నేనే చూసుకున్నాను, కానీ ఎలాగైతే ఏంటి హారిక బండారం బయట పెట్టాను, అలాగే హారికను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, మీరేం టెన్షన్ పడకండి, అంతా నేను చూసుకుంటాను అని వసు చెప్తూ ఉంటుంది. మీరు ఎంత పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారో చూస్తున్నారా అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. అది ఎంత పెద్ద నిర్ణయమైనా సరే నేను చేసి చూపిస్తాను అని వసు చెప్తుంది.